దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. యేసు బాటలో పయనించు, యేసు మాటనే పాటించు, యేసు కోసమే జీవించు, యేసే నిన్ను దీవించు. యేసు బాటలో పయనించు, యేసు మాటనే పాటించు, యేసు కోసమే జీవించు, యేసే నిన్ను దీవించు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము.
ప్రతిరోజు ఈ టీవీ ప్రోగ్రాంను చూస్తున్న మీ అందరికీ దేవాది దేవుడైన ఆ భగవంతుని పేరట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన టాపిక్ కీర్తనలో చూస్తే యెహోవా మమ్మల్ని మరిచిపోలేదు. 115వ కీర్తన 12వ వచనం. యెహోవా మమ్మలను మరిచిపోలేదు. ఎంత చక్కని మాట అండి. ఒకసారి దేవుణ్ణి మీరు అంగీకరించి ఆయనతో నడుచుట ప్రారంభిస్తే ఆయన ఎన్నడూ మిమ్మల్ని మర్చిపోయే దేవుడు కాదనేది మీరు గ్రహించాలి. అబ్రహాముకి ఆదికాండం 15వ అధ్యాయంలో దేవుడు ఒక వాగ్దానం చేశాడు.
నీ నాలుగవ తరం ఈ దేశాన్ని స్వాధీనపరుచుకుంటుంది, నువ్వు మంచి ముసలి వయసులో చనిపోతావు అని దేవుడు అబ్రహాంకి వాగ్దానం చేశారు. నిర్గమకాండం 2వ అధ్యాయంలో చూస్తే ఇజ్రాయేలీ ప్రజలు వెట్టి పనులు చేయొచ్చు, ఆ పనుల భారం వల్ల దేవునికి మొరపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఆ మొర దేవుని దగ్గరికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. దేవుడు అబ్రహామును, ఇస్సాకును, యాకోబును బట్టి వీరిని జ్ఞాపం చేసుకున్నట్టుగా ఆయన దిగి వచ్చి వీరిని నడిపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు తన భక్తులను, వారి సంతానాన్ని మరిసేవాడు కాదు, జ్ఞాపం చేసుకునేవాడు, నడిపించేవాడు, దీవించేవారు. ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు ఐగుప్తు సైన్యాధిపతులు వాళ్ళ కాళ్ళ దగ్గర పడినప్పుడు సముద్రం ఒడ్డున మిర్యాము అందరూ డ్యాన్స్ చేస్తూ పాటలు పాడుతున్నారు. మా యెహోవా గొప్పవాడు, అని మించినవాడు మరొకడు లేడు అని పాటలు పాడుతూ ఉన్నారు. యెహోవా ఎందును మోషే ఎందును నమ్మకం ఉంచిరి అని రాయబడింది నిర్గమకాండం 14లో. మరి 15కి వచ్చేపాటికి అదంతా పుస్సంది. అరణ్యంలో నీళ్లు చేదుగా ఉన్నాయి, అరణ్యంలో నీళ్లు చేదుగా ఉన్నాయి. ఇది ఎట్లా, మేము ఎట్లా, ఏం తాగాలి, ఏం తినాలి, ఏం తాగాలి, ఏం తినాలి అని గొనుక్కుండా మొదలుపెట్టారు. దేవుడు ఒక చెట్టుని చూపించాడు. ఆ చెట్టుని వెరసి దాంట్లో వేస్తే ఆ నీళ్లు మధురమాయను. అప్పుడే సంతోషం, ఆహా దేవుడు మంచి నీళ్ళు ఇచ్చాడని అప్పటికప్పుడే సంతోషం, అప్పటికప్పుడే సనుగుడు. మరి కొంత దూరం ప్రయాణం అయిన తర్వాత మాకు ఐగుప్తులో చేపలుండే, మాంసం ఉండే, అది ఉండే, ఇది ఉండే, ఇక్కడ అన్నమే లేదే అనేసి అనుకుంటూ మొదలుపెట్టారు. మోషే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, మొరపెడుతూ ఉన్నాడు. ఏమిటయ్యా వీళ్ళకి ఆహారం లేదట, వీళ్ళు నా మీద సణుగుతూ ఉన్నారు, ఆహారం ఇవ్వు స్వామి అని దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. మరి ఆకాశం నుంచి మన్నాను కురిపించినట్లుగా మన్నాను తిని చాలా సంతోషపడినట్లుగా మనం చూస్తున్నాం. నీళ్లు మధురంగా మారినప్పుడు సంతోషపడ్డారు. ఆకాశం నుంచి మన్నాను కురిపించినప్పుడు సంతోషపడ్డారు. కొంత దూరం ప్రయాణం చేశారు, మరి కొంత దూరం వెళ్ళారు. మాకు మాంసం లేదు, ఇది ఎట్లా అది ఎట్లా అని సనుగుడు గొనుగులు మొదలుపెట్టారు. దేవుడు గాలి ద్వారా పూరీళ్ళు వచ్చేట్టుగా దేవుడు చేశాడు.
ఆ పూరీలు వండుకుని చాలా సంతోషపడిపోతున్నారు. దినదిన గండం నూరేళ్ల ఆయుష్. గొనుక్కుంటాం, దేవుడు గొప్ప కార్యం చేస్తాం, దేవుని ఓ గొప్ప దేవుడు అనుకుంటాం. మళ్ళీ కొద్ది ముందరికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఐగుప్తే గుర్తొస్తుంది వీళ్ళకి. కొత్త ప్రదేశానికి వెళ్తున్నారు కానీ మనసు అయితే పాత ప్రదేశమైన ఐగుప్తు మీదే ఉంది. అక్కడ తిండి బాగుందట, అక్కడ మాంసం బాగుందట, అక్కడ పోతాం, అక్కడ పోతాం, అక్కడ పోతాం, అక్కడ పోతాం. అక్కడ ఉన్నప్పుడు ఏమి పెడుతున్నారు? ఈ ఐగుప్తులో మాకు ఆ శ్రమ వచ్చింది, ఈ శ్రమ వచ్చింది, ఈ బాధ వచ్చింది, ఓ దేవుడా మమ్మల్ని విడిపించని అక్కడ ఏడుస్తున్నారు. ఐగుప్తులో ఉన్నప్పుడు మమ్మల్ని విడిపించవా, మమ్మల్ని విడిపించవా అని. విడిపిస్తే ఏమంటున్నారు? మళ్ళీ తిరిగి ఐగుప్తుకే పోతాం అంటున్నారు. అవును, ఈ మాటలు విన్నా మనం కూడా అదే చేస్తున్నాం. దేవుని దగ్గర రాకపోయినా మన ఇష్టానుసారంగా జీవించాం, హ్యాపీగా జీవించాం, అన్యాయంగా సంపాదించాం, అక్రమంగా సంపాదించాం, ఓ మన ఇష్టానుసారంగా అటు ఇటు తిరిగాం, ఏది కావాలంటే అది చేసాం. మరి దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఏమి కుదరవు కదా, దేవుని వాక్య ప్రకారం మనం జీవించాలి కదా. అప్పుడు చాలా కఠినంగా ఉంటుంది. మన మనస్సు ప్రాచీన స్వభావం, మన హృదయంలో ఉన్న ప్రాచీన స్వభావం మన గుంజుతూ ఉంటుంది, సనుగుతూ ఉంటుంది, గొనుగుతూ ఉంటుంది, తిరుగుబాటు చేస్తూ ఉంటుంది, దేవుడే చేసిన మేళ్ళను మరిచిపోతూ ఉంటుంది. నూతన స్వభావం దేవుని ఘనపరుస్తూ ఉంటుంది. అయ్యో, నేను చావలసిన చావును నా స్థానంలో నా సృష్టికర్త యేసుక్రీస్తు చనిపోయి ఉన్నారు. ఆయన చేతుల్లో మేకులు, ఆయన కాళ్ళ మేకులు, ఆయన హృదయంలో బల్లెపోటు, ఆయన తలకు ముళ్ళకిరీటం. ఆయన శుక్రవారం నాడు చనిపోయి ఆదివారం నాడు తిరిగి లేచారు. ఆ విధంగా నేనెప్పుడు చనిపోయినా తిరిగి లెగుస్తాను అనే ధైర్యం మనకి, కొత్త నమ్మకం మనలో కలుగుతుంది, నూతన స్వభావం. వీళ్ళు గొనిగిన, సనిగిన, దేవుని గౌరవించకపోయినా, దేవుని అర్థం చేసుకోకపోయినా 40 సంవత్సరాలు వీళ్ళ తిండి పెడుతూ, వీళ్ళకి మాంసం ఇస్తూ, అరణ్యంలో తోడుగా ఉంటూ, పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగా ఉంటూ వీరిని నడిపించాడు దేవుడు. ఒకసారి పిలిచి ఏర్పరచుకున్న తర్వాత దేవుడు వెనక్కిపోయేవాడు కానీ కాదు. నిన్ను పిలిచాడు దేవుడు, మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. మీరు ఎక్కడికి వెళ్ళలేరు, దేవుని మార్గంలో నడవలసిందే.
మీ సణుగుడు, మీ గొనుగుడు, మీ వెనక చూసే ప్రాచీన స్వభావం అన్నిటినీ పక్కకు పెట్టి ఈ మాటలు వింటున్న నీవు ఈ రోజు నుంచి ప్రతిరోజు 2.5 గంటలు నీ పడక మీద నీ కన్నీరు కారుస్తూ నువ్వు దేన్ని జయించలేకపోతున్నావో, ఏ విషయంలో ఓడిపోతున్నావో దేవుని సన్నిధిలో మొరపెట్టు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు తప్పనిసరిగా నీకు వాటిపై విజయాన్ని దయచేస్తాడు. దేవుని మీద తిరుగుబాటు చేసిన ఈ 6 లక్షల మంది పురుషులు ఇద్దరు తప్ప అందరూ ఈ అరణ్యంలో మేము చస్తాం, ఐగుప్తులో పోతాం అన్న వాళ్ళ కోరికను బట్టి వారందరూ అక్కడే చచ్చిపోయేట్టు దేవుడు చేశాడు. వాళ్ళు చేసుకున్నారు. ఒక మాట చెప్పాలంటే వాళ్ళ కోరికను అక్కడ నెరవేరింది. అరే జీవగల దేవుడు, గొప్ప దేవుడు, ఉన్నతమైన దేవుడు దొరికినా కూడా నీకు సంతోషం లేకుండా ఉంది, సమాధానం లేకుండా ఉంది, ఆనందం లేకుండా ఉంది. కారణం ఏంటంటే నీ టైంలో దశం భాగం దేవుడికి ఇవ్వట్లేదు. ఓ దేవుడు నాకు ఉండాలి అని నువ్వు వెళ్ళిపోతున్నావు, పొద్దున్న లేచి అని వెళ్ళినట్లుగా వెళ్ళిపోతున్నావు. దేవునితో నీ రిలేషన్షిప్, వ్యక్తిగత పరిచయం నువ్వు పెంచుకోవట్లేదు. నువ్వు పెంచుకోవాలా, దేవునితో నువ్వు మాట్లాడాలి, దేవునితో మాట్లాడాలి. అది ఎలా సాధ్యమంటే నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు ప్రతిరోజు 2.5 గంటల సేపు నువ్వు నీ పడక మీద నువ్వు ఏడ్చినప్పుడు దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. అలాగ 2-3 నెలలు ప్రార్థన చేసినట్లయితే నువ్వు వేటిని జయించలేకపోతున్నావో, ఏ విషయాల్లో నువ్వు ఓడిపోతున్నావో వాటిపై జయజీతాన్ని దేవుడు తన శిలువ రక్తం ద్వారా, తన పరిశుద్ధాత్మ ద్వారా నీకు దయచేస్తారు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా రక్షించబడిన వారిని ఆఖరి వరకు నడిపించే శక్తి సామర్థ్యములు కలిగిన అభిషిక్తుడని అర్థం. రక్షించేవాడు ఆయనే, నడిపించేవాడు ఆఖరి వరకు నడిపించేవాడు ఆయనే. నువ్వు ఏమీ దిగులు పడవలసిన అవసరం లేదు. ఎర్ర సముద్రం దాటినప్పుడు సంతోషంగా దేవుని నమ్మిక ఉంచిరి. అరణ్యంలో లేనప్పుడు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. అరణ్యంలో ఆహారం లేనప్పుడు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. అరణ్యంలో మాంసం లేనప్పుడు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. మన జీవితాలు కూడా అంతే. కలిసి వచ్చినప్పుడు నా దేవుడు యేసు, కలిసి రానప్పుడు నాకెన్నో శ్రమలు వచ్చినాయి బ్రదర్, నాకెన్నో శ్రమలు వచ్చినాయి సిస్టర్ అంటావు. నీ శ్రమలకు నువ్వే కారణం. దైవగ్రంథం చూసినట్లయితే మనం దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం దొంగిలిస్తూ ఉన్నాం. గంటల తరబడి ప్రార్థన చేయవలసిన నీవు నీ స్నేహితులతో గడుపుతూ ఉన్నావు. నువ్వు చేసే ఉద్యోగం చోట, నువ్వు చేసే ఉద్యోగ స్థలముల్లో నీ టయాన్ని నువ్వు ఆఫీస్ అవర్స్ తర్వాత నువ్వు అర్థం చేసుకుంటున్నావు. ఆఫీస్ సమయాల్లో నువ్వు ఉండవచ్చు, పని చేయవచ్చు, కానీ ఆఫీస్ అవగానే ఇంటికి వచ్చి నువ్వు మోకరించి ప్రార్థన చేయవలసిన బాధ్యత ఉంది. ప్రతిరోజు ఒక గంట సేపు ప్రార్థన చేసి, ఒక గంటన్నర సేపు మోకరించి ప్రార్థన చేసినట్లయితే, నువ్వు నిద్రపోయేప్పుడు పడుకుని ప్రార్థన చేసినట్లయితే, నువ్వు కన్నీరు కార్చినట్లయితే, నిన్ను పిలిచిన దేవుడు నిన్ను దీవించుటకు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు నిన్ను వర్ధిల్ల చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. ఒకసారి పిలిచి ఏర్పరచుకున్న తర్వాత ఆయన వెనకకు పోయే దేవుడు కానే కాదు. తరతరాలు తరతరాలు తరతరాల్ని దీవించేవాడు. దావీదు ఎప్పుడో ప్రార్థన చేసుకుని చనిపోయాడు. ఆయన తర్వాత మనం చూసినట్లయితే మరి మనిషి ఆఖరి రాజు చూసినట్లయితే మరి రెండో దినవృత్తాంతాలు రెండో గ్రంథంలో చూస్తే మరి ఆఖరి రాజు యూదా రాజు వరకు దేవుడు వారిని దీవిస్తూ క్షమిస్తూ ఆశీర్వదిస్తూ వచ్చాడు. మరి అంత ఒక్క తరంలో దావీదు బాగా ప్రార్థన చేశాడు. ఏమని? నా పిల్లలకు ఈ సింహాసనం నువ్వు ఇవ్వాలి, ఈ సింహాసనాన్ని నువ్వు మా పిల్లలకు ఇవ్వాలి. గట్టిగా పట్టుబట్టి ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థనను అంగీకరించారు. దేవుడు ఆ ప్రార్థనని అంగీకరించారు, ఆ మనవిని అంగీకరించారు. మరి అనేక తరాలని రాజులుగా సొలొమోను, తర్వాత ఆయన కొడుకు, తర్వాత ఆయన కొడుకు, తర్వాత ఆయన కొడుకు, తర్వాత ఆయన కొడుకు, అలాగూ అనేక మందిని అనేక తరాల్ని రాజులుగా వారిని కంటిన్యూ చేశాడు. వారి వారి తరాలు రాజులుగా అయ్యేట్టుగా దేవుడు వారిని దీవించాడు. యూదా రాజుల్లో యూదా రాజ్యాన్ని పరిపాలించిన వాళ్ళు ఆఖరి వాడు సిద్కియా. సిద్కియా దేవుణ్ణి ఎరగని వాడుగా, దేవుణ్ణి లక్ష్య పెట్టిన వాడుగా, మరి యిర్మీయా వెళ్ళినా కూడా ఏ పోరా అన్నట్టుగా మన దైవ గ్రంథంలో చూస్తున్నాం. పెంద్రకడలేసి దేవుని వర్తమానం, దేవుని వాక్యాన్ని చెప్పినా కూడా వారెవరూ కూడా లక్ష్య పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. దానివల్ల బాలురు, బాలికలు, యవనస్తులు, యవనరాళ్ళు, నడి వయసులో ఉన్నవారు, స్త్రీ పురుషులు, చావుకు సిద్ధమైన వృద్ధులు సైతం శత్రుల కత్తి చేత చంపబడినట్లుగా, శత్రువుల కత్తి చేత చంపబడినట్లుగా మనం చూస్తున్నాం. ఈ సిద్కియాకి కుమారులు ఉన్నారు. ఈయన జైలు వేసినప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆ కుమారుల్ని ఆ శత్రురాజు పిలిపించాడు. సిద్కియా ముందే వాళ్ళని చంపించాడు. రేయ్, నీ రాజ్యం పోయింది, నీ కొడుకులు నీ కళ్ళ ముందే చంపబడ్డారు, ఇంకెందుకు రా కళ్ళు అని చెప్పి ఆ కళ్ళని పీకిచ్చాడు. కళ్ళు లేనివాడుగా అక్కడే ఆ జైల్లో చచ్చిపోయాడు. ఎవరో? సిద్కియా. సిద్కియా జీవితాన్ని చూసినట్లయితే దేవుడు ఉన్నాడనే మనసు ఆయనకి లేదు. దేవుని క్షమాపణ పొందాలని, దేవుని క్షమాపణ కోరాలనే మనసు లేదు. దేవుణ్ణి ఎట్లయినా ప్రాధేయపడాలనే మనసు ఆయనకి లేదు. తన ఇష్టానుసారంగా జీవించాడు. జైల్లో కూడా తన ఇష్టానుసారంగా జీవించి సమస్తాన్ని పోగొట్టుకుని ఏమీ లేనివాడుగా చచ్చిపోయాడు. దేవుని ఎదిరించిన ఇజ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాల అరణ్యంలో తిరిగి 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 కనాను దేశాన్ని చేరలేకపోయారు. దేవుణ్ణి ప్రేమించిన దేవుని వాగ్దానం ఎప్పుడు నెరవేర్చాడు? ఈ అరణ్యంలో చచ్చిపోయిన వారి పిల్లల్ని కానాన్ దేశానికి దేవుడు తీసుకెళ్ళాడు. కానాన్ దేశం వారికి ఇచ్చాడు. ఏమండి చూడండి, ఒక్కసారి మనం లోతుగా ఆలోచిద్దాం. ఒకసారి మనం లోతుగా ఆలోచిద్దాం. దేవుని నమ్మని, దేవుని ఘనపరచని, దేవుడు చేసిన మేళ్ళని తలపోయని ఈ జనాంగం ఏమైపోయింది? అరణ్యంలోనే రాలిపోయింది. ఈ మాటలు వింటున్న నీవు అనేక సంవత్సరాలు చర్చికి వెళ్తున్నావు, నీకు విడుదల లేదు. శ్రమ మీద శ్రమ, కష్టం మీద కష్టం, నష్టం మీద నష్టం అన్నీ వస్తున్నా కూడా దేవుని తట్టు తిరిగే మనస్సు నీకు లేదు. ఈ వాక్యం వింటున్న నీవు తప్పనిసరిగా దేవుని తట్టు తిరగాల్సిందే. లేదంటే చాలా నష్టపోతాం. ఎంత నష్టపోతాం అంటే మనం చేరవలసిన కానాన్ దేశాన్ని మనం చేరలేం. అరణ్యంలోనే వారు చనిపోయినట్లుగా మనం కూడా మన జీవితంలో అనేక మేళ్ళు ఉపకారాల్ని పోగొట్టుకున్న వారుగా మనం ఉండబోతాం. కనుక ఈ మాటలు వింటున్న మీరు, ఈ మాటలు వింటున్న మీరు ఈ రాత్రి నుంచి 2-3 నెలలు 2.5 గంటలు దేవుని సన్నిధిలో మీ హృదయాన్ని కుమ్మరించండి. దేవునికి మీకు అడ్డుగా ఉన్న మీ పాప స్థితిని, అపరాధ స్థితిని, అన్యాయపు స్థితిని, అక్రమమైన స్థితిని, మీరు తిరిగిన తిరుగుళ్ళని అన్నిటిని ఒప్పుకున్నట్లయితే నేను మిమ్మల్ని మరవను, నేను మిమ్మల్ని ఎడబాయను. నా అరచేతిలో నీ పేరు నేను చెక్కుకున్నాను అన్న దేవుణ్ణి వైపు చూడండి. అరణ్యంలో చనిపోవటకు దేవుడు ఐగుప్తు నుంచి అన్ని మేళ్ళు, ఉపకారాలు, అన్ని మహిమలు చేసి ఆ 6 లక్షల మందిని తీసుకువెళ్ళలేదు. కానీ వారి నమ్మకం లేకపోవటం బట్టి వారు అరణ్యంలోనే చనిపోయారు. నమ్మకం కలిగిన యెహోషువ, కాలేబులు కానాన్ దేశాన్ని వెళ్ళి చూడగలిగారు. కాలేబు అంటున్నాడు యెహోషువతో, నా వయసు 85 సంవత్సరాలు, నా వయసు 85 సంవత్సరాలు. ఐగుప్తులో బయలుదేరినప్పుడు ఎంత బలం ఉందో ఈరోజు కూడా నా బలం అంతే ఉన్నది. ఎందుకంటే నా పూర్ణ హృదయంతో, నా పూర్ణ శక్తితో, నా పూర్ణ బలంతో మన సృష్టికర్త నేను అనుసరించాను అని ఘనపరిచాను కనుక ఆయన కూడా నన్ను ఆ విధంగా దీవించాడు. ప్రియమైన స్నేహితుడా, ప్రియమైన స్నేహితురాలా, దేవుడు ఎందుకు పిలుస్తున్నా అంటే నిన్ను గొప్పవాడుగా గొప్పదారుగా చేయుటకు, నువ్వు పోగొట్టుకున్న దాన్ని రెట్టింపించుటకు దేవుడు ఈ వాక్యము ద్వారా, ఈ మాటల ద్వారా నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నువ్వు చేయవలసింది 2.5 గంటలు ప్రతిరోజు నువ్వు పడుకునే ముందు దేవుని సన్నిధిలో ప్రార్థించి పడుకోవాలా, ఆయనకు విజ్ఞాపన చేసి పడుకోవాలా, ఆయనకు మనవి చేసి నువ్వు పడుకోవాలా. 3 నెలల తర్వాత నీ ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు, నిన్ను దీవిస్తాడు. మీరు పోగొట్టుకున్న దాన్ని రెట్టింపు పొందుతారని నేను మీకు, మన పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు కనుక మనం కూడా నమ్మకం కలిగి ఆయన వైపు చూస్తూ ముందుకు సాగుదాం. దేవుడు ఈ మాటల్ని దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి మమ్మల్ని ఎక్కువగా ప్రేమించిన మా ప్రభువా, మీరు మా పట్ల ఎంతో నమ్మకంగా ఉన్నారు. మేమైతే అనేక సార్లు, అనేక విషయాల్లో, అనేక సంవత్సరాలు మీ పట్ల అదే స్థితిలో మేము లేము. ఈ వాక్యం వింటున్న మీ బిడ్డలందరూ ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నుంచి తిరిగి నమ్మకాన్ని తిరిగి పొందేట్లుగా మీరు ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని అడుగుతున్నాం. జీవితంలో పోగొట్టుకున్న దాన్ని రెట్టింపు దేవునితో ఇచ్చి ముందుకు సాగింపమని ఈ ప్రార్థన అంగీకరించి ఆ విధంగా చేసినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని వారి వారి కుటుంబ సభ్యుల్ని బహుగా దీవించి వర్ధిల్ల చేయమని ఈ కొద్ది ప్రార్థనను క్రీస్తు చేసినట్టు నించుకుంటున్నాం స్వామి. ఆమెన్. దేవుని మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించుగాక.